Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. హైదరాబాద్ కొత్త పోలీస్ కమిషనర్గా కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్థానంలో సివి ఆనంద్ నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒక సంవత్సరం బ్యాచ్కి చెందిన ప్రముఖ ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి సివి ఆనంద్ లా ఎన్ఫోర్స్మెంట్లో కీలక అధికారిగా పనిచేశారు. సో సివి ఆనంద్ పనిచేసిన ప్రాంతాల్లో సంస్కరణలు అమలు చేయడం, ఇంకా పోలీస్ కార్యకలాపాలను ఆధునీకరించడంలో ఆయన ఆయన గట్టి పేరుంది. ఈయన రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదహారు సంవత్సరం వరకు సైబరాబాద్ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. ఆనంద్ సీసీటీవీ వ్యవస్థలను ప్రవేశపెట్టడం, కేంద్రీకృత ట్రాఫిక్ నిర్వహణతో సహా సాంకేతిక పరిజ్ఞానం ద్వారా పట్టణ పోలీసింగ్ పనితీరును మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించారు ఆనంద్. సో సివి ఆనంద్ రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ వరకు హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా పనిచేశారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో హైదరాబాద్ సిపిగా ఉన్న ఆనంద్పై ఎన్నికల కమిషన్ బదిలీ వేసింది. సో అనంతరం అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం సివి ఆనంద్ను తెలంగాణ రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ డైరెక్టర్ జనరల్గా బదిలీ చేసింది. సివి ఆనంద్ సమర్థ పోలీస్ అధికారిగా పేరుంది. క్రికెటర్ అయిన సివి ఆనంద్ హైదరాబాద్ నగరంలో చదువుకున్నారు. నగరంలో నుంచి మంచి అనుబంధం ఆయనకు ఉంది. సివి ఆనంద్ ఐపీఎస్ అధికారిగా ఎంపికయ్యాక నిజామాబాద్ జిల్లా ఎస్పీగా కూడా పనిచేశారు. తన పదవీ కాలంలో శాంతి భద్రతలను పర్యవేక్షించడంతో పాటు మత సామరస్యాన్ని కాపాడారు C V Anand. So operation rope, ఇంకా పార్కింగ్, ఆక్రమణలు తొలగింపు వంటి ట్రాఫిక్ నిర్వహణ కార్యక్రమాలను కూడా అమలు చేశారు ఆయన. మాదక ద్రవ్యాలు, సైబర్ క్రైమ్లను వ్యతిరేకంగా పలు కేసులు కూడా పెట్టారు. సో ఆనంద్ పనితీరు తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోను స్థాపించడానికి దారితీసింది. కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా జనరల్గా ప్రభుత్వం ఇంకా సాధారణ పరిపాలనా శాఖ ఇంకా ఎక్స్ అఫిషియో ప్రిన్సిపల్ సెక్రటరీగా పోస్టింగ్ ఇచ్చారు. సో ఆనంద్ స్థానంలో విజయ్ కుమార్ను అవినీతి నిరోధక శాఖ డైరెక్టర్ జనరల్గా బదిలీ చేశారు. ఆయన ఇంతకు ముందు డైరెక్టర్ ఆఫ్ జనరల్ ఆఫ్ పోలీస్గా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం అదనపు జనరల్ ఆఫ్ పోలీస్గా పనిచేస్తున్న మహేష్ భగవత్కు తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అదనపు డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ పదవికి పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించారు ఆయనకి. సో పాత నగరంలో అర్ధరాత్రి వేళ యువకుల సంచారంపై గత సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి కొరడా జులిపించారు. పాత బస్తీలో దుకాణాలు రాత్రి పన్నెండు గంటల్లో మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు ఆయన. సో ఒక రకంగా పాత బస్తీలో ఇలాంటి నిర్ణయం ఒక రకంగా కీలక నిర్ణయం చెప్పుకోవచ్చు. రాత్రి వేళ పోలీసులతో తనిఖీలు ముమ్మరం చేయడంతో పాటు నేరస్తుల పట్ల కొత్తకోట గట్టిగానే వ్యవహరించేవారు. సంఘ వ్యతిరేక శక్తులు, గూండాలపై గత సిపి ఉక్కుపాదం మోపారు. ఎంఐఎం నేతల ఒత్తిడితోనే సిపి శ్రీనివాసరెడ్డిపై ప్రభుత్వం బదిలీ వేటు విధించిందని కూడా మనకి టాక్ వస్తుంది. రాత్రి వేళ ఆవారాగా తిరుగుతున్న యువకులపై పోలీసులు కేసులు పెట్టడంతో పాటు వారి తల్లిదండ్రులను పిలిపించి మరీ కౌన్సిలింగ్ ఇచ్చారు. సో గతం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సాగిన ఫోన్ ట్యాపింగ్ భాగోతంపై సిపి శ్రీనివాసరెడ్డిపై దర్యాప్తు కొనసాగుతుంది. కొత్తకోట బదిలీతో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఏమవుతుందనేది ఇప్పుడు ప్రశాంతకరంగా మారింది. మజ్లిస్ ఎమ్మెల్యేలు సిపికి ఫోన్ చేసినా స్పందించలేదని చెప్తున్నారు. మజ్లిస్ యువకులపై అక్రమంగా కేసులు పెట్టారని, అందుకే మజ్లిస్ నేతలు పాత సిపి కొత్తకోటను బదిలీ చేయాలని పట్టుబట్టినట్టుగా సమాచారం. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్ you.